ఏపీలో నేటి నుండి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం కానుంది. రేషన్ షాపుల దగ్గర స్మార్ట్ కార్డులు అందజేయనున్నారు. మొత్తం 4 విడతల్లో స్మార్ట్ కార్డుల పంపిణీ జరగనుంది. మొదటి విడతలో 9 జిల్లాలో కార్డులు పంపిణీ చేయనున్నారు. ఇవాళ విజయనగరం, విశాఖ, ఎన్టీఆర్, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో కార్డుల పంపిణీ కార్యక్రమం జరగనుంది. విజయవాడలో మంత్రి నాదెండ్ల మనోహర్ స్మార్ట్ కార్డులు పంపిణీ చేయనున్నారు. ఏపీలో నేటి నుండి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం కానుంది. రేషన్ షాపుల దగ్గర స్మార్ట్ కార్డులు అందజేయనున్నారు. మొత్తం 4 విడతల్లో స్మార్ట్ కార్డుల పంపిణీ జరగనుంది. మొదటి విడతలో 9 జిల్లాల్లో కార్డులు పంపిణీ చేయనున్నారు. ఇవాళ విజయనగరం, విశాఖ, ఎన్టీఆర్, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలో కార్డుల పంపిణీ కార్యక్రమం జరగనుంది. విజయవాడలో మంత్రి నాదెండ్ల మనోహర్ స్మార్ట్ కార్డులు పంపిణీ చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, ఈ రోజు ఏపీలో స్మార్ట్ కార్డుల పంపిణీకి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ఏదైతే బీపీఎల్ బిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళందరికీ సక్రమంగా అంటే సరుకులు కానివ్వండి, రేషన్ కానివ్వండి, ఇదంతా సరఫరా చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఒక వినూత్న నిర్ణయం తీసుకుంది. అయితే గతంలో కూడా ఈ రేషన్ కార్డులు కాకుండా వేలిముద్రల ద్వారానే మనకి రేషన్ ఇవ్వటం జరిగేది. అయితే వేలిముద్రలు అంటే 60 సంవత్సరాలు దాటిపోయిన అనంతరం వేలిముద్ర సరిగా పడకపోవటం, అంటే దీంట్లో కూడా భారీగా అవినీతి జరుగుతున్న నేపథ్యాన్ని పురస్కరించుకుని కూడా ఈ స్మార్ట్ కార్డులకి శ్రీకారం చుట్టింది. దీంతోనే చూసుకుంటే కనుక ఈ స్మార్ట్ కార్డులకి నాదెండ్ల మనోహర్ కూడా ఈ రోజు నుంచి ప్రారంభించనున్నారు. ప్రతి కుటుంబానికి కూడా స్మార్ట్ కార్డులు అందించనున్నారు. అయితే గతంలో 4 విడతల్లో కూడా ఈ స్మార్ట్ కార్డులు అందిస్తారని చెప్పేసి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. దీంట్లో మొదటి విడతగా కూడా 9 జిల్లాల్లో కార్డులు పంపిణీ చేస్తారు. ఈ రోజున విజయనగరం, విశాఖ, ఎన్టీఆర్, తిరుపతి, నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో కూడా ఈ కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీని నుంచి అదే ఎక్కడైతే రేషన్ డిపోలు ఉన్నాయో ఈ రేషన్ డిపోల వద్ద నుంచే కూడా ఈ స్మార్ట్ కార్డులు పంపిణీ జరుగుతుంది. అంటే అత్యంత అవినీతిని ఏదైతే ఈ రేషన్ డీలర్ల ద్వారా జరిగే మాఫియా కానివ్వండి, పీడిఎస్ బియ్యం అంటే గతంలో మనం చూస్తున్నాం కాకినాడ పోర్టు ద్వారా కూడా వందల కోట్ల పీడిఎస్ బియ్యం అక్రమంగా ఎగుమతి అవుతుంది. అలాగే పీడిఎస్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి కూడా దాన్ని మోసపూరితంగా ఖరీదైన దుకాణాల్లో కూడా విక్రయిస్తున్నారు. అంటే పేదలకు చేరవలసిన బియ్యం కానివ్వండి, సరుకులు కానివ్వండి, వీటన్నిటిని కూడా స్మార్ట్ కార్డు ద్వారా ఈ పేదలకి పంపించనున్నట్లుగా మనకి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. దీన్ని ప్రధానంగా ప్రస్తుతం 9 జిల్లాల్లో కూడా అమలు చేస్తారు. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా మరొక 2 విడతల్లో కూడా ఈ స్మార్ట్ కార్డు పంపిణీ జరుగుతుందని చెప్పి తెలియజేశారు Deepika.
Right, thank you Vasu.